Delhi liquor scam కేసులో మరో కీలక మలుపు చోటు చేసుకుంది. ఢిల్లీ సీఎం arvind kejriwal తో పాటు ఆమ్ ఆద్మీ పార్టీని నిందితుల జాబితాలో చేర్చింది ఈడీ. దీంతో ఇప్పుడు ఇదే హాట్ టాపిక్ గా మారింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో ఆప్ kejriwal ను ఈడీ నిందితుల జాబితాలో చేర్చడంతో ఆప్ కష్టాలు మరింతగా పెరగనున్నాయా? ఈ కేసులో నిందితుల జాబితాలో చేరిన kejriwal ఆప్ ఇప్పట్లో బయటపడడం అంత సులభం కాదా?
దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఢిల్లీ సీఎం, ఆప్ అధినేత arvind kejriwalతో పాటు ఆమ్ ఆద్మీ పార్టీని నిందితుల జాబితాలో చేర్చింది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్. ఇటీవలే మరోసారి ఛార్జ్షీట్ దాఖలు చేసిన ఈడీ అధికారులు తొలిసారి kejriwal పేరుని నిందితుల జాబితాలో చేర్చడం కీలక పరిణామంగా చెప్పవచ్చు. arvind kejriwal పెద్ద ఎత్తున మనీ లాండరింగ్కు పాల్పడినట్లు ఈడీ ఆరోపిస్తోంది. మరోవైపు తన అరెస్టుని సవాల్ చేస్తూ kejriwal సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఇది అక్రమమని అందులో పేర్కొన్నారు. అయితే ఈ పిటిషన్పై తీర్పుని కోర్టు రిజర్వులో ఉంచింది. ఈ క్రమంలోనే kejriwalతో పాటు ఆమ్ ఆద్మీ పార్టీ పేరుని ఈడీ ఛార్జ్షీట్లో చేర్చడం హాట్ టాపిక్గా మారింది. ఆప్ అధినేత ఢిల్లీ సీఎం arvind kejriwalకి హవాలా ఆపరేటర్లకు మధ్య చాటింగ్ జరిగిందని, ఆ మెసేజ్లు అన్నీ తమ వద్ద ఉన్నాయని ఈడీ కోర్టుకు వెల్లడించింది. kejriwal తమ మొబైల్ పాస్వర్డ్లు ఇచ్చేందుకు అంగీకరించలేదని వివరించింది. హవాలా ఆపరేటర్స్ డివైజ్ల నుంచి ఈ చాట్ని రికవర్ చేసినట్లు స్పష్టం చేసింది. ఢిల్లీలోని రౌజ్ అవెన్యూ కోర్టులో ఈ ఛార్జ్షీట్ని దాఖలు చేసింది ఈడీ. ఈ కేసులో కీలకంగా భావించే కొన్ని డివైజ్లను ధ్వంసం చేశారని, హవాలా ఆపరేటర్స్ వద్ద ఉన్న డివైజ్ల నుంచే అన్ని వివరాలు సేకరిస్తున్నామని ఈడీ కోర్టుకు తెలిపింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్కు సంబంధించి ప్రధాన సూత్రధారి arvind kejriwalేనని ఇప్పటికే ఈడీ కోర్టులో వాదించింది. kejriwal ద్వారానే పెద్ద ఎత్తున హవాలా డబ్బు ట్రాన్సాక్షన్ జరిగిందని ఈడీ ఆరోపించింది. అయితే kejriwal మాత్రం ఇదంతా కుట్ర అని కొట్టిపారేస్తున్నారు. తమ పార్టీని, తనను ఇబ్బంది పెట్టేందుకే ఈడీ ఈ తరహా కేసులు పెట్టి ఆప్ నేతలతో పాటు తనను అరెస్ట్ చేసిందని kejriwal ఆరోపిస్తున్నారు. kejriwal bail కోసం ఇటీవల పిటిషన్ వేయగా కోర్టు అందుకు అనుమతిని ఇచ్చింది. దీంతో kejriwal బెయిల్పై బయటకు వచ్చి ఎన్నికల ప్రచారం చేస్తున్నారు. అయితే kejriwal తిరిగి జూన్ రెండవ తేదీన మళ్లీ ఈడీకి లొంగిపోవాలని ఆదేశించింది కోర్టు.
సౌత్ గ్రూప్ ఇచ్చిన వంద కోట్ల రూపాయల లంచంలో గోవా ఎన్నికల కోసం ఆప్ నలభై ఐదు కోట్ల రూపాయలను వినియోగించిందని ఈడీ ఆరోపణ. రెండు వేల ఇరవై రెండులో జరిగిన గోవా అసెంబ్లీ ఎన్నికల్లో సౌత్ గ్రూప్ నుంచి వచ్చిన హవాలా నిధులను ఆప్ ఎన్నికల కోసం ఖర్చు చేసినట్లు చెబుతోంది ఈడీ. ఇందులో అరవింద్ kejriwalని కింగ్ ఫిష్గా పేర్కొంది. హోల్సేలర్స్కి లాభాలు వచ్చేలా ఆప్ ప్రభుత్వం ప్రాఫిట్ మార్జిన్ని పన్నెండు శాతానికి పెంచినట్టుగా ఆరోపిస్తోంది. అందులో ఆరు శాతం మేర వాటాని ప్రభుత్వానికి తిరిగి ఇవ్వాలని డీల్ కుదుర్చుకున్నట్లుగా చెబుతోంది ఈడీ. ఈ డీల్ కారణంగా ప్రభుత్వానికి రెండు వేల ఎనిమిది వందల డెబ్బై మూడు కోట్ల నష్టం వాటిల్లిందని ఈడీ స్పష్టం చేసింది. AAP media head Vijay Nair South Group నుంచి వంద కోట్ల అడ్వాన్స్ తీసుకున్నారని ఆరోపించింది ఈడీ. delhi liquor scam కేసులో ఆప్కు చెందిన పలువురు నేతలతో పాటు సీఎం kejriwalను సైతం అరెస్ట్ చేయడంతో ఈ కేసు ఓ కొలిక్కి వచ్చిందని అంతా అనుకున్నారు. కానీ ఈ కేసులో ఇంకా విచారణ కొనసాగుతూనే ఉంది. kejriwal తన అరెస్టు అక్రమమని కోర్టును ఆశ్రయించారు. ఈ స్కామ్కు సూత్రధారి kejriwalే అంటూ ఈడీ ఆరోపించడమే కాదు, ఆయన్ని అరెస్ట్ చేసి తీహార్ జైలుకు తరలించింది. అయితే దేశంలో సార్వత్రిక ఎన్నికల వేళ kejriwal తనకు బెయిల్ ఇవ్వాలంటూ సుప్రీంను ఆశ్రయించగా ఇటీవలే సుప్రీంకోర్టు kejriwalకు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. kejriwal తిరిగి ఈడీ ఎదుట జూన్ రెండున లొంగిపోవాలని సుప్రీం ఆదేశించింది. ఈ క్రమంలోనే తాజాగా లిక్కర్ స్కామ్ కేసులో ఈడీ kejriwalతో పాటు ఆప్ను నిందితుల జాబితాలో చేర్చింది. ఈ పరిణామాలు కాస్త ఆప్కు చాలా పెద్ద సమస్యగా మారాయన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.
liquor scam కేసులో ప్రధాన సూత్రధారి kejriwalే అంటూ మొదటి నుంచి ఆరోపిస్తోంది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్. తాజాగా ఈ కేసులో kejriwalతో పాటు ఆప్ ను నిందితుల జాబితాలో చేర్చి పెద్ద షాక్ ఇచ్చింది ఈడీ.